హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను అమ్మవారికి అయితే 4-5 విధాలుగా పూల అలంకరణ, మామిడాకుల తోరణాలు కొత్తగా డిఫరెంట్గా అయితే రెడీ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అమ్మవారికి మనం శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా కానీ ఇలా దండలు కట్టి ఇలా కొత్తగా డిఫరెంట్గా మామిడి తోరణాలు కట్టి అమ్మవారిని పూజించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. అదేవిధంగా కలశం కూడా నేను చేస్తున్నాను. మామిడాకులు డెకరేషన్తో చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే డిఫరెంట్ మామిడి తోరణం అయితే చేస్తున్నాను. కొత్తగా తెలియని వారు ఉంటారు కదా, వారికైతే బాగా యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఒక మామిడాకు తీసుకొని ఇలా సెంటర్లో నుంచి కాడొదిలేసి రెండు వైపులా ఆకుని ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, నేను మలిసే విధంగా మలుచుకోవాలి. ఒక్కటే కాదండి, 5-6 విధాలుగా డిఫరెంట్ తోరణాలు అయితే కడుతున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మనము పువ్వులు, ఇంకా బంతి పూలు, చామంతి పూలు, ఏ పువ్వులు ఉన్నా కానీ ఇలా డప్పులా ఉంది కదా, ఈ డప్పులో కనుక పెట్టేసుకున్నామంటే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇవి లైన్ వేజ్గా ద్వారానికి కనుక తాడులో మనం అల్లుకున్నామంటే చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడు ఒకలా కాకుండా అమ్మవారికి అందంగా ఉండడం కోసం మనం పూజ చేసినా కానీ, తోరణాలు కట్టినా కానీ, ఎలా చేసుకున్నా కానీ అందంగా కనిపించాలి, ఆకర్షించాలి అన్నీ అంటే ఇలా కొత్తగా డిఫరెంట్గా రెడీ చేసుకోవాలి. ముందే మనం రెడీ చేసుకున్నామంటే పూజలు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు ఈజీ అయితే అవుతుంది. చూడండి, డిఫరెంట్ తోరణం అయితే ఈ విధంగా కట్టాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం ద్వారంకి పెట్టుకోవచ్చు. మళ్ళీ లేకుంటే అమ్మవారికి వ్రతం చేసుకుంటాం కదా, వ్రతం చేసుకున్న దగ్గర వెనక ఒక క్లాత్ పెట్టి ఆ క్లాత్కి కనుక చిన్న ములిపిన్నీలు కనుక పెట్టేసుకున్నామంటే వేలాడదీసినట్టు చాలా అందంగా కనిపిస్తుంది. తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మన ఇష్టం, మన దగ్గర ఏవి అవైలబుల్ పూలు ఉంటాయో అవి మనం ఇలా యూజ్ చేసుకొని పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే ఒక 5-6 రకాలుగా పూలు తెచ్చుకొని ఇలా మామిడి తోరణాలతో డెకరేషన్ చేసుకుందాం అనేసి అయితే ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఒక్కొక్కటి చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కటి ఒకేలాగా కాకుండా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక 8 ఆకులు అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకుంటాం కదా, అలా అష్టదళ పద్మ ముగ్గు కని ఇలా 8 అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక 4 ఆకులు తీసుకొని ఈ విధంగా చూడండి, 4 ఆకులు తీసుకొని ఇలా మలుచుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, చాలా వీడియోస్ చాలా అంటే డిఫరెంట్ తోరణాలు అయితే ఉన్నాయి. ఒకేలా కాకుండా ఇలా అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా 4 సైడ్లు ఇలా ఆకుని, మామిడాకుని మలుచుకొని ఇలా సూది దారంతో కుట్టేసుకోవాలి. పిన్ పంచ్ ఉంటే పిన్ పంచ్తో కూడా కుట్టేసుకోవచ్చు.
ఇలా కుట్టేసుకున్న తర్వాత సెంట్రల్ నుంచి దారం పైకి తీసేసి మన ఇష్టం, మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే నందివర్ధన పూలు ఈ విధంగా ఒక్కొక్కటి ఒకే లైన్లో అయితే గుచ్చుతున్నాను. రెండు లైన్ కాకుండా ఒకే లైన్లో గుచ్చుకోవాలి. ఈ విధంగా ఇలా గుచ్చేసుకున్న తర్వాత ఇలా చుట్టూ వచ్చేటట్టు మొత్తం గుచ్చేసుకోవాలి. ఫస్ట్ సగం కుట్టిన తర్వాత దారం కిందకి తీసేసుకుంటే గ్రిప్ ఉంటుందన్నమాట. మళ్ళీ రెండోసారి కూడా మొత్తము ఒక లైన్తోనే గుచ్చుకోవాలి. రెండు లైన్లు అయితే నీట్గా కనిపించదు. ఈ విధంగా గుచ్చేసుకుంటే మనకి ముద్దగా ఒక ఫ్లవర్లో అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు సెంటర్లో అయితే మెరూన్ కలర్ గన్నేరు పూలు అయితే ఒక 5 గుచ్చుకొని ఇలా సెంటర్లో కిందకి సూదికి దించేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తాయి చూడండి. చామంతి బంతి పూలే కాదు, గులాబీలే కాదు, ఇలా నందివర్ధన పూలతో కూడా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటాయి. అన్ని తోరణాలు చాలా బాగుంటాయి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయ్యింది యూట్యూబ్. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. హైప్ కనుక క్లిక్ చేస్తే పాయింట్స్ అయితే వస్తాయి. పాయింట్లు అంటే పాయింట్లు కాదండి, యూట్యూబ్ పాయింట్లు అవి. హైప్ చేసిన లైక్ చేసిన తర్వాత హైప్ చేస్తే మాకైతే పాయింట్లు అయితే పెరుగుతాయి అంటారు. కాబట్టి మీరు లైక్ చేసి హైప్ చేయండి. చూడండి, 4 ఆకులు ఇలా సెంటర్లోకి ఒకేలా ఉండే ఆకులు చూసుకొని గుచ్చుకోవాలి. 8 ఆకులు అయితే తీసుకున్నాను మామిడి ఆకులు. చూడండి, ఈ విధంగా 4 4 ఫస్ట్ 4కి సూది దారంతో నాటు వేసుకోవాలి. తర్వాత ఇలా మళ్ళీ సెంటర్లో 4 పెట్టామంటే మనకి 8 ఆకులు అయితే రెడీ అవుతాయి. అమ్మవారికి అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకుంటాం కదా, 8 రేకులు. అందుకని నేను మామిడి ఆకులతో ఇలా 8 సెట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా మనము ఇలా కొత్తగా ఐడియాస్తో రెడీ చేసుకున్నామంటే పూజ దగ్గర అయితే అందంగా నీట్గా ఆకర్షణీయంగా అయితే కనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అందుకని మనం ముందే రెడీ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా మామిడాకులు 8 కుట్టేసుకున్న తర్వాత నేను ఇంతకు ముందు ఇది వీడియో చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను అమ్మవారి కలశం అయితే కాయిన్స్ అతికించి రెడీ చేసుకున్నాను. ఆ కాయిన్స్ చెంబుని ఈ విధంగా ఇలా సెంటర్లో పెట్టి చుట్టూ పూలు, మనకి దొరికిన పూలు ఏ పూలైనా చామంతి పూలు పెట్టుకోవచ్చు, గులాబీలు, బంతులు, ఏ పూలైనా పెట్టుకోవచ్చు. నేనైతే శంకు పూలు అయితే పెడుతున్నాను. అమ్మవారికి శివుడికి చాలా ఇష్టం అండి శంకు పూలు. ఈ శంకు పూలు చాలా మంచిది పూజ చేసుకుంటే. అందుకని నేను శంకు పూలు ఉంటే ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. చూడండి, ఇలా నేను కాయిన్స్తో ఒక చెంబుకి కాయిన్స్ అతికించి పళ్ళెంలో కాయిన్స్ పెట్టి అయితే చేశాను. ఇది వీడియో కావాలంటే ఉన్నది, ఒకసారి చెక్ చేయండి.
ఈ సెంటర్లో వ్రతం చేసేటప్పుడు అమ్మవారి విగ్రహం కనుక పెట్టేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇన్ని రకాలుగా డిఫరెంట్గా మనము తోరణాలు రెడీ చేసుకుంటే ఇంకా ఉన్నాయండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఈ పూలన్నీ ఒక దండలాగా అయితే గుచ్చు అల్లుకుంటున్నాను. ఎందుకంటే ముందు మనము అన్నీ రెడీ చేసి ఉంచుకుంటే పూజ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. చూశారు కదా, అమ్మవారి అలంకరణలో భాగంగా ఇన్ని విధాలుగా నేను తోరణాలు అయితే రెడీ చేసుకున్నాను. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఉపయోగము కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుందాము. ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, thanks for watching.